రిజర్వేషన్లు రద్దు చేస్తారని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందన్నారు mrps అధ్యక్షుడు manda Krishna Madiga. ఖమ్మం బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు విజయాన్ని కాంక్షిస్తూ మాదిగ కులస్తులు ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన manda krishna ఆర్టికల్ 370 రద్దు చేసి అంబేద్కర్ రాజ్యాంగం దేశం మొత్తం అమలయ్యేలా చేసింది నరేంద్ర మోదీ అన్నారు. చంద్రబాబు హయాంలోనే మనకు న్యాయం జరిగిందని, 22,000 ఉద్యోగాలు మన బిడ్డలకు వచ్చాయని గుర్తు చేశారు. కేసీఆర్ కి తాము అండగా ఉన్న రోజులు చాలా ఉన్నాయని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని కేసీఆర్ మాట తప్పారని, ప్రశ్నించారని, తనను జైల్లో పెట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఎదుగుదలకు మాదిగలే కారణమని స్వయంగా రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడని, మాదిగల రుణం తీర్చుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి లేదా అని ప్రశ్నించారు ఆయన. బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావును భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు manda krishna.
3 రోజుల్లో పార్లమెంటుకు జరగబోయే ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ నా సోదరుడైన వినోద్ రావు అన్న గెలుపును ఆకాంక్షిస్తూ అన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిదని కోరడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పటి వరకు ఎన్ని పార్టీలకు ఓట్లేసినా మనకు ఒరిగింది లేదు, మేలు జరిగింది లేదు. ఇప్పటి వరకు ఎన్ని పార్టీలకు ఓట్లేసినా మనకు ఒరిగింది లేదు, మేలు జరిగింది లేదు. కానీ కమలం గుర్తుకు మాత్రం ఓటేస్తే గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు మాత్రం మనకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ అన్న గెలుపు మనకు అనివార్యం అనే విషయం మీరు మర్చిపోవద్దు, గెలిపించండి, దయచేసి విజ్ఞప్తి చేస్తాను. ఇకపోతే బీజేపీ గెలుపు మీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మన పిల్లలు చదువుకోవాలంటే, ఉద్యోగాలు సాధించాలంటే, ఆర్థికంగా రాజకీయంగా జాతి భవిష్యత్తు బాగుపడాలంటే ఖచ్చితంగా బీజేపీకే ఓటేయాల్సిన అవసరం మనకు ఉన్నదని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను.
ఒకవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ నోట్లు పంచిపెడతా ఉంటే, ఇవాళ మా దగ్గరికి మేము ప్రచారం చేస్తూ ఉంటే ప్రజలు, మనలాంటి ప్రజలు వచ్చి 1000 2000 ఇచ్చి ప్రచారం చేసే వాళ్ళకి ఇది మీరు ఉంచుకోండి అని చెప్తున్నారు. ఇది ఇక్కడ తప్ప, మన ఖమ్మంలో తప్ప ఇక్కడ అయ్యేది లేదు. ప్రజలు స్వచ్ఛందంగా మనకి బీజేపీ పార్టీ వాళ్ళకి పోతున్నప్పుడు వాళ్ళకి జేబులో పెట్టి పోతున్నారు. ఇది ఇందాకనే డిస్కస్ చేసి చూస్తున్నాం. ఇది ఖమ్మం ప్రజల యొక్క గొప్పదనం. ఖమ్మం చైతన్యవంతులు, ఇక్కడే విప్లవం పుట్టింది. ఈసారి కూడా ఈ విప్లవం వీళ్ళ పొగరు అణిచివేసే విప్లవం, వాళ్ళ అహంకారానికి అణిచివేసే విప్లవం ఇది. స్వార్థపూరిత రాజకీయవేత్తలు.